mamsaharam papama punyma అనే విషయం గురించి మనం పురాణాల వివరణల ద్వారా తెలుసుకుందాం. హిందూ ధర్మం ప్రకారం mamsaharam మంచిదా లేదా shakhaharam మంచిదా? అసలు మాంసాహారాన్ని నిషేధించాలా లేదా అని చాలామందికి అర్థం కాదు. వేదాలలో కూడా కొన్నిసార్లు జంతుబలి గురించి ప్రస్తావన ఉంది. అందుకే mamsaharam మంచిదని చాలామంది అంటుంటారు. అలానే మాంసాహారాన్ని రోజూ తినాలి అని వాదించేవారు కూడా ఉన్నారు. కానీ ఇది సరి అయిన వాదన కాదు. వేదాలు, శాస్త్రాలు హిందువులకు ప్రమాణాలు. అందులోని ఇతిహాసాలు, భగవద్గీత లాంటి గ్రంథాలు మానవ జీవనానికి మార్గాలు. వేదాలలో పశువులను హత్య చేయటం చాలా పాపమని వివరించటం జరిగింది. అంతేకాదు, కొన్ని జంతువుల మాంసం గురించి నిశితంగా బోధించటం జరిగింది. యజుర్వేదం ప్రకారం పరమాత్ముడు సృష్టించిన ప్రతి జీవిలోనూ ఆత్మను చూడాలి. అంటే అతను ఎటువంటి నియమాలను పాటిస్తున్నాడో అన్ని జీవుల పట్ల అటువంటి నియమాలను వర్తింపచేయాలి. అంటే తనతో సమానంగా మనిషి ప్రతి జీవిని చూడాలి. అలానే అథర్వణ వేదం ప్రకారం బియ్యం, పప్పులు, ఆకుకూరలు మాత్రమే మానవుడు తీసుకోవాలని చెప్పారు. అదే ఉత్తమము, అదే రుచికరమైన భోజనము. మానవులతో సహా ఇతర ఏ జంతువును హింసించటం చేయకూడదు. అలానే ఋగ్వేదం ప్రకారం గోవు పరమ పవిత్రమైన జంతువు. గో సంరక్షణ సమాజ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. మనిషిగా పుట్టినందుకు ప్రతి జీవిని గౌరవించాలి, వాటి రక్షణ చేయాలి. భగవద్గీతలో mamsaharam విషయాన్ని 3 భాగాల్లో వివరించారు. అవే సత్వ, రజో, తమో గుణాలు. భగవద్గీత ప్రకారం మనిషి తన ఇంద్రియాలను నిగ్రహించుకోవటానికి చాలా సాత్వికంగా ఉండాలి అనుకుంటాడు. అందుకే సాత్వికమైన ఆహారాన్ని కోరుకుంటాడు. అతని ఆలోచనలు కూడా సాత్వికంగానే ఉంటాయి. mamsaharam, మధుర పానీయం ఇవన్నీ తామసులు తీసుకునేవి. ఇటువంటి ఆహారాన్ని తీసుకునేవారు బద్ధకంగా ఉంటారు, తరచూ రోగాల బారిన పడుతూ ఉంటారు. భగవద్గీతలో సాత్వికమైన ఆహారం తీసుకునేవారు వారి ఆయుష్ను పెంచుకుంటారు, బుద్ధిశాలిగా ఉంటారు. ఆ ఆహారం మనస్సును కూడా శుద్ధి చేస్తుంది, ఆత్మను, మనస్సును, శరీరాన్ని కూడా తృప్తిపరుస్తుంది. కానీ అందులో మళ్ళీ మసాలాలు ఎక్కువగా వేసి నూనె వేసి తింటే అది రాజస భోజనమవుతుంది. అది దుఃఖానికి, శోకానికి, రోగాలకు కారణమవుతుంది. garuda puranamలో కూడా మనకు దీనికి సంబంధించిన శ్రీకృష్ణుడి కథ ఒకటి ఉంది. శ్రీకృష్ణుడు తన చిన్నతనంలో ఒకసారి యమునా నది ఒడ్డున ఒక చెట్టు కింద కూర్చొని తన వేణువును వాయిస్తూ ఉంటాడు. ఇంతలో ఎక్కడి నుండో ఒక జింక పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీకృష్ణుని వెనుక భయం భయంగా దాక్కుంటుంది. శ్రీకృష్ణుడు ప్రేమగా ఆ జింక తల నిమురుతూ, ఏం జరిగింది, ఎందుకు ఎంత భయపడుతూ ఉన్నావు అని అడిగాడు.
ఇంతలోనే ఒక వేటగాడు బాణం ఎక్కుపెట్టి అక్కడకు వచ్చాడు. అతను శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు, ఈ జింక నాది, అది నా వేట, అదే మా ఆహారం, దయచేసి మాకు దానిని ఇవ్వండి అని అడిగాడు. అందుకు శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, చూడు, ఈ సృష్టిలో ఏ ప్రాణిపై ఎవరికీ అధికారం లేదు, తమకు తామే అధికారులు అని చెప్పగానే వేటగాడికి ఎంతో కోపం వచ్చింది. గట్టిగా అరుస్తూ, ఇది నా ఆహారం, దీన్ని నేను వండుకొని తింటాను, దీని గురించి నాకు అధికంగా చెప్పకండి అని అరిచాడు. తిరిగి శ్రీకృష్ణుడు ఆ వేటగాడితో ఇలా అన్నాడు, చూడు వ్యాధుడా, జంతువును వండుకొని తినటం పాపమని చెప్పాడు. నీవు కూడా ఆ పాపంలో భాగం కావాలి అనుకుంటున్నావా? mamsaharam పుణ్యమో పాపమో నీకు తెలియదా అని అడిగాడు. అందుకు ఆ వేటగాడు ఇలా అన్నాడు, నేను మీలా జ్ఞానిని కాను, mamsaharam పుణ్యమో పాపమో నాకు తెలియదు, అది నాకు తెలియాల్సిన అవసరం కూడా లేదు, నేను దానిని పట్టించుకోను. కానీ ఈ రోజు నేను వేటాడి ఈ జింకను ఇంటికి తీసుకువెళ్ళకపోతే మా కుటుంబానికి ఆహారం ఉండదు. పైగా ఈ జింకకు ఆత్మ విముక్తి చేస్తున్నాను, అందుకు నాకు పుణ్యమే వస్తుంది కానీ పాపమెందుకు వస్తుంది? ఈ పుణ్యకార్యం చేయటానికి నన్ను మీరు ఎందుకు అడ్డగిస్తున్నారు? శాస్త్రాలలో కూడా జీవహింస పాపమని ఎక్కడా రాయలేదే. రాజులు కూడా వేటాడి ఇలానే ఆహారాన్ని తీసుకునేవారు. మరి నా ఒక్కడికే ఈ పాపమెందుకు అంటగడుతున్నారు? అయినా మీరే చెప్పండి, mamsaharam పుణ్యమో పాపమో అని కోపంతో ఆ వేటగాడు అరిచాడు. ఆ మాటలు విన్న శ్రీకృష్ణుడు మనసులో ఇలా అనుకున్నాడు, ఈ వేటగాడు మాంసం తిని బుద్ధిమాంద్యాన్ని పెంచుకున్నాడు, ఆలోచించే విజ్ఞత కూడా కోల్పోయాడు అని అనుకుంటూ శ్రీకృష్ణుడు వేటగాడితో ఇలా అన్నాడు, చూడు వ్యాధుడా, నేను నీకు ఒక కథ చెప్తాను. ఆ కథ విన్న తరువాత నీవే నిర్ణయం తీసుకో, mamsaharam పుణ్యమో పాపమో అని చెప్పాడు. అది విన్న వేటగాడు మనసులో ఇలా అనుకున్నాడు, సరే కథ విందాం, ఈ కథ వల్ల నాకు కాలక్షేపం కూడా అవుతుంది, తరువాత జింకను తీసుకొని ఆహారం కూడా తీసుకోవచ్చు అని అనుకున్నాడు. ఇక శ్రీకృష్ణుడు కథను చెప్పటం మొదలుపెట్టాడు. ఒకసారి మగధ రాజ్యంలో తీవ్రమైన కరువు వచ్చింది. పంటలన్నీ ఎండిపోయి ప్రజలు ఆహారం కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. ఆ రాజుకు విపరీతమైన ఆందోళన కలిగింది. పరిస్థితులు ఇలానే ఉంటే అల్లకల్లోలం తప్పదని, అరాచకాలు జరుగుతాయని భావించాడు. వెంటనే దానికి పరిష్కారం కనుగొనటం కోసం మంత్రులతో సమావేశం ఏర్పాటు చేశాడు.
రాజ్యంలోని పరిస్థితిని సరిచేయటానికి మంచి ఉపాయం చెప్పమని అందర్నీ అడిగాడు. మంత్రులు, సిపాయిలు ఇలా ఆలోచించారు. ధాన్యం, గోధుమ, ఆకులు పండించటానికి ఎక్కువ సమయం మరియు డబ్బు కూడా ఖర్చు అవుతాయి. వారిలో వేట అంటే ఇష్టం ఉన్న ఒక మంత్రి ఆ రాజుతో ఇలా అన్నాడు. రాజా, ఈ పరిస్థితి సరిదిద్దటానికి సులువైన ఒక ఉపాయం నా దగ్గర ఉంది. అది mamsaharam. దీనికి ఎక్కువగా ఖర్చు అవ్వదు. ప్రజలకు పౌష్టికాహారం కూడా లభిస్తుంది అని చెప్పాడు. ఇది విన్న సామంతులంతా అతన్ని సమర్థించారు. కానీ మగధ రాజ్యపు ప్రధానమంత్రి మాత్రం ఏమీ చెప్పకుండా అలానే మౌనంగా ఉండిపోయాడు. రాజు అతనితో ఇలా అన్నాడు. ప్రధానమంత్రి, మీరు ఏమీ మాట్లాడటం లేదేంటి? మీ ఉద్దేశమేంటి అని అడిగాడు. అందుకు ప్రధానమంత్రి ఇలా అన్నాడు. రాజా, నాకు mamsaharam గురించి పెద్దగా తెలియదు. కానీ ఈ విషయం గురించి మాట్లాడటానికి నాకు కొంత సమయం కావాలి. రేపు నేను ఈ విషయం గురించి మాట్లాడతాను అని చెప్పాడు. ఇక అదే రోజు రాత్రి ప్రధానమంత్రి mamsaharam ప్రతిపాదన చేసిన మంత్రి ఇంటికి వెళ్ళాడు. ఆ ప్రధానమంత్రి అంత అర్ధరాత్రి పూట అలా రావటం అపశకునంగా భావించినా కూడా మంత్రి లోపలికి ఆహ్వానించాడు. ప్రధానమంత్రి గారు, ఇంత రాత్రిపూట వచ్చారేంటి అని అడిగాడు. అందుకు ప్రధానమంత్రి ఇలా అన్నాడు. ఏం లేదు, సాయంత్రం రాజుగారికి తీవ్ర అనారోగ్యం వచ్చింది. అది తగ్గాలంటే పుష్టిగా ఉన్న మనిషి మాంసం ఒక 2 కేజీలు కావాలి అని అడిగాడు. మీరు మహారాజుకు అతి విధేయులు కాబట్టి మీరు రాజుగారి రుణం తీర్చుకోవాలి అనుకుంటే ఈ సాహసానికి సిద్ధం కావచ్చు. అందుకుగాను మీకు 1,00,000 బంగారు నాణ్యాలు, అలానే ఒక జాగీరును కూడా బహుమతిగా ఇస్తారు. కేవలం మీరు సరేనని చెప్పండి చాలు. మీ శరీరం నుండి 2 కిలోల మాంసం తీసుకొని రాజుగారి ఆరోగ్యం బాగు చేసుకుంటాం అని చెప్పాడు. అది విన్న ఆ మంత్రిముఖం పాలిపోయింది. మనసులో ఇలా అనుకున్నాడు, నేను బ్రతికి లేకపోతే ఆ స్థలాన్ని, జాగీరును, బంగారు నాణేలను ఏం చేసుకుంటాను అని ఆలోచించాడు. అలా ఆలోచించిన ఆ మంత్రి వెంటనే లోపలికి వెళ్ళి 1,00,000 బంగారు నాణేలతో తిరిగి వచ్చాడు. ఆ 1,00,000 బంగారు నాణేలను ప్రధానమంత్రికి ఇస్తూ, మీరు ఇస్తానన్న 1,00,000 బంగారు నాణేలకు బదులు ఈ 1,00,000 బంగారు నాణేలు కూడా తీసుకోండి, నన్ను వదిలిపెట్టండి. మీరు ఈ డబ్బును, జాగీరును వేరొకరికి ఇచ్చి మాంసాన్ని తీసుకోండి. నన్ను మాత్రం ఇందులో ఇరికించవద్దు. అంతేకాదు, ఈ విషయాన్ని మరెక్కడా ప్రస్తావించవద్దు అని ప్రార్థించాడు. కాళ్ళ మీద పడ్డాడు. అది విన్న ప్రధానమంత్రి మళ్ళీ ఆ మంత్రితో ఇలా అన్నాడు. మంత్రిగారు, మీకు శరీరబలం బాగుంది. అంతేకాదు, మీ పోలికలు కూడా రాజుతో కలుస్తాయి. అందుకే రాజుగారు మీ పేరు చెప్పారు. ఒకవేళ ఈ పనికి మీరు ఒప్పుకున్నట్లయితే ప్రధానమంత్రి పదవిని కూడా మీకు ఇచ్చేస్తాను. కావాలంటే నేను మీకు బానిసగా ఉంటాను.
దయచేసి కాదనకండి అని అన్నాడు. అందుకు ఆ సామంత మంత్రి ఇలా అన్నాడు, నేను ప్రాణాలతో ఉంటే మీరన్న ఆ ప్రధానమంత్రి పదవిని కానీ రాజు పదవిని కానీ తీసుకోవచ్చు. కానీ ప్రాణాలే లేకుంటే మీరు ఇస్తానన్న పదవి డబ్బు తీసుకొని ఏం చేసుకోవాలి? కావాలంటే నా ఆస్తి ఐశ్వర్యమంతా మీరే ఉంచుకోండి, నన్ను మాత్రం ప్రాణాలతో ఉండనివ్వండి అంటూ అతని గుర్రం దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి గుర్రం మీద కూర్చున్నాడు. గుర్రం బయలుదేరబోయే ముందు ప్రధానమంత్రి వచ్చి గుర్రాన్ని పట్టుకొని, మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఎక్కడికి పారిపోవాల్సిన అవసరం అస్సలే లేదు. నేను మరి ఎక్కడికైనా వెళ్ళి ఈ విషయం గురించి ప్రయత్నిస్తాను. మీరు హాయిగా ఇంట్లోకి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు. అలా ఆ ప్రధానమంత్రి ప్రతి సామంతరాజు ఇంటికి వెళ్ళి రాజుగారి అనారోగ్యం గురించి చెప్పటం, 1,00,000 బంగారు నాణేలను అడగటం జరిగింది. ఆ సామంతరాజులంతా ప్రాణాలకు భయపడి వారే ఎదురు డబ్బు అతనికి ఇచ్చారు. దాదాపు కొన్ని కోట్ల బంగారు నాణేలు తెల్లవారేసరికి ప్రధానమంత్రి ఖజానాకి చేరాయి. తెల్లవారుతుండగా రాజమహల్లోకి ప్రధానమంత్రి చేరుకున్నాడు. సామంతరాజులంతా కూడా సమయానికంటే ముందే రాజమహల్కు వచ్చి చేరుకొని అక్కడ కూర్చున్నారు. రాజుగారి ఆరోగ్యం ఎలా ఉందో ఏమైందో అని కంగారు పడుతూ ఉన్నారు. కానీ ఒకరూ కూడా రాత్రి తమ ఇంట్లో జరిగిన విషయాన్ని ఒకరితో ఒకరు చెప్పుకోలేదు. ఇంతలో రాజు ఏమీ జరగనట్లుగా రోజులాగా వచ్చి సింహాసనాన్ని అధిష్ఠించాడు. సామంతరాజులంతా రాజును చూసి ఆశ్చర్యపోయారు. రాజు ఆరోగ్యంగానే ఉన్నాడు, ఎటువంటి అనారోగ్య లక్షణాలు కనిపించలేదు. ప్రధానమంత్రి తమకు అబద్ధం చెప్పాడని అర్థమైంది. వీరు ఇలా ఆలోచిస్తూ ఉండగానే ప్రధానమంత్రి కొన్ని కోట్ల బంగారు నాణేలతో రాజు ముందుకు వచ్చాడు. ఆ బంగారు నాణేల్ని అందరి ముందు ఉంచాడు. రాజు ప్రధానమంత్రితో ఇలా అన్నాడు, ప్రధానమంత్రి, ఇవన్నీ ఎక్కడివి, ఎవరు ఇచ్చారు అని అడిగాడు. వెంటనే ప్రధానమంత్రి ఇలా అన్నాడు, రాజా, ఇవన్నీ కేవలం 2 కిలోల మాంసం కోసం సామంతరాజులు మీ ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా ఇచ్చిన ధనం. ఇప్పుడు చెప్పండి, మాంసం విలువైందా లేదా చౌకైందా అని అడిగాడు. రాజుకు విషయం అర్థమైంది. ధనాగారంలోని డబ్బులను ప్రజలకు పంచిపెట్టాడు. ఆహార ధాన్యాలను పండించమని ప్రజలకు అన్నీ సమకూర్చి పెట్టాడు. మంత్రులు ఇచ్చిన కోటి బంగారు నాణేలను కూడా శ్రామికుల కోసం వినియోగించాడు. నీటిపారుదల సైతం అవలంబించారు. అలా మళ్ళీ ఆ రాజ్యం సస్యశ్యామలంగా మారింది. మరికొంతకాలానికి వాతావరణంలో మార్పుల వల్ల కరువు కూడా కనిపించకుండా పోయింది. శ్రీకృష్ణుడు చెప్పిన ఈ కథను విన్న ఆ వేటగాడికి జ్ఞానోదయమైంది. సంతృప్తి అనేది తీసుకోవటంలో కాదు, ఇవ్వటంలో ఉంటుంది అని అర్థం చేసుకున్నాడు. ఇక అటువంటి పనులు చేయకూడదని నిర్ణయం తీసుకొని భగవంతుడికి చేతులు జోడించి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తాను బ్రతికినంతకాలం ఎవరికీ అపకారం చేయకూడదని గట్టి నిర్ణయం తీసుకున్నాడు. శ్రీకృష్ణుడు చెప్పిన ఈ కథ అందరికీ ఆదర్శం కావాలి. మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటామో ప్రతి ప్రాణి అలానే ప్రేమించుకుంటుంది. ఈ కథను విన్న తరువాత మీకే అర్థమై ఉంటుంది మాంసాహారం తినటం పాపమో పుణ్యమో అని. సైన్స్ కూడా మాంసాహారం కన్నా శాకాహారమే మేలని చెప్తుంది. శాకాహారం వల్ల మన శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అంతేకాదు ఆయుష్ కూడా పెరుగుతుంది, అందం పెరుగుతుంది.